పార్వతీదేవి కాళికా రూపం ధరించి శవాలు తింటుందని మీకు తెలుసా? ఒకరోజు రాత్రి మహాదేవుడు పార్వతీదేవి ఎక్కడికో వెళ్ళడం గమనిస్తాడు. కానీ సూర్యోదయం అయ్యేలోపే తిరిగి వచ్చేస్తుంది. ఇలా 2-3 రోజులు జరుగుతుంది. అప్పుడు శివుడు పార్వతీదేవిని ఎక్కడికి వెళుతున్నావని అడగగా, నేను ఎక్కడికి వెళ్ళడం లేదు, నాకేం తెలియదు అని చెబుతుంది. తర్వాత రోజు పార్వతీదేవి మళ్ళీ వెళ్ళడం చూసిన శివుడు తన వెనకే వెళ్తాడు. అయితే అప్పుడు పార్వతీదేవి శ్మశానానికి వెళ్లి ఉగ్రరూపమైన కాళికా రూపం ధరించి అక్కడ ఉన్న శవాలను తింటుంది. అది చూసిన శివుడు శ్మశానంలో ఒక పెద్ద గొయ్యిని తీస్తాడు. తర్వాత రోజు పార్వతీదేవి శ్మశానంలోకి వెళుతుండగా ఆ గొయ్యలో పడుతుంది. పార్వతీదేవి ఆ గొయ్యలో నుంచి పైకి చూసినప్పుడు శివుడు కనిపించగానే తను చాలా కుంగిపోతుంది. పార్వతీదేవి దుఃఖంతో తన ఉగ్రరూపంలో సగభాగాన్ని ఆ గొయ్యలో వదిలేసి పైకి వచ్చేస్తుంది. ఆ గొయ్యలో వదిలేసిన ఉగ్రరూపమే కాటేరమ్మ.